రాధాకృష్ణ గారు ఎడిటోరియల్ కాలంలో మొత్తం మీద కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసుకొచ్చారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దర్శనం కోసం వచ్చిన భక్తులు ఆరుగురు చనిపోవడం తిరుమల తిరుపతి చరిత్రలో ఇదే ప్రథమం. దీంతో ప్రభుత్వం ఉలిక్కిపడింది. తిరుపతిలో జరిగిన విషాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి అంత్యక్రియలు కూడా పూర్తి కాకముందే రాజకీయాలు రంగప్రవేశం చేశాయి. సందట్లో సడేమియా అన్నట్టుగా జగన్ రెడ్డితో పాటుగా ఆయన రోత మీడియా యథావిధిగా విషప్రచారం మొదలుపెట్టింది. తొలిసారి ముఖ్యమంత్రి పదవిని చేపట్టిన జగన్ వద్దనే భయభ భయభక్తులు ప్రదర్శించిన అధికారులు పద్నాలుగేళ్లకు పైగా ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి చంద్రబాబు వద్ద ఎలా మెలగాలి? ముఖ్యమంత్రి అంటే లెక్కలేనట్టుగా వ్యవహరించడం ఏంటి? పాలక మండలిలో కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీలకు చెందిన సభ్యులు ఉన్నారు. ఈ కారణంగా వాళ్ళు అవసరానికి పరిమితికి మించి స్వేచ్ఛను తీసుకుంటున్నారు. పవన్ జనసేన అధినేత కనుక ఆయన చంద్రబాబుకు విధేయత చూ విధేయుడిగా ఉండాలని భావించలేని పరిస్థితి. ప్రస్తుతం తలెత్తిన ఈ సున్నితమైన సమస్య మున్ముందు కూటమి సఖ్యతపై ప్రభావం చూపకూడదని.